పిల్లలకు చిన్న గాయమైతేనే తట్టుకోలేని కన్న తల్లి తన చేతులతో మరణ శాసనం రాసింది అల్లారు ముద్దుగా చూసుకుంటున్న ఇద్దరు పిల్లలను వేటకొడవలతో నరికి చంపింది అది కూడా వెంటాడి ఆ తర్వాత అపార్ట్మెంట్ పై నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంది నవమాసాలు మోసి పురిటి నొప్పులు భరించింది కానీ తన బిడ్డలనే చంపేసింది దానికల కారణాలేంటి ఆమె తీవ్ర మానసిక సమస్యలతో బాధపడుతోందా భర్త వేధింపులా లేక తను చనిపోతే పిల్లలను చూసేవారు ఉండరని చంపేసిందా అసలు ఏం జరిగింది ఖమ్మం జిల్లాలోని సత్తుపల్లికి చెందిన గంట్ర వెంకటేశ్వర రెడ్డి తేజస్విని దంపతులు గాజుల రామారాం బాలాజీ లేఅవుట్లో ఉంటున్నారు వీరికి కుమారులు అశిష్ రెడ్డి హర్షిత్ రెడ్డి ఆశిష్ రెడ్డి వయసు ఏడు సంవత్సరాలు హర్షిత్ రెడ్డి వయసు నాలుగు సంవత్సరాలు ఫస్ట్ క్లాసు అలాగే నర్సరీ చదువుతున్నారు వెంకటేశ్వర రెడ్డి ఫార్మా ఉద్యోగి మొదటి భార్యతో విడాకులు తీసుకున్నాక తేజస్విని వెంకటేశ్వర రెడ్డి రెండో పెళ్లి చేసుకున్నాడు తేజస్విని కూడా మొదటి భర్తకు విడాకులు ఇచ్చి రెండు వేల పదహారులో వెంకటేశ్వర రెడ్డిని చేసుకుంది కరోనా తర్వాత తేజస్విని మానసిక పరిస్థితిలో తీవ్ర మార్పులు వచ్చాయి ఆరోగ్యం బాగాలేదు చనిపోతానేమో అని తరచూ తల్లిదండ్రులతో చెబుతూ ఉండేది రాత్రులు నిద్రల నుంచి లేచి అరవడంతో వైద్యం చేయిస్తూ ఉన్నారు దీనికి తోడు పిల్లలు కూడా కంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు దానివల్ల వల్ల తేజస్సుని మానసికంగా ఇబ్బంది పడుతోంది అయితే ఉద్యోగరీత్యా నాలుగేళ్ల క్రితం ఈ దంపతులు హైదరాబాద్కు వచ్చారు గాజుల రామారాం బాలాజీ లేఅట్ ఉన్న సహస్ర మహేష్ హైట్స్ అపార్ట్మెంట్లో రెండు అంతస్తులోని ఫ్లాట్లో నివాసం ఉంటున్నారు వెంకటేశ్వర రెడ్డి బొంతపల్లి గ్రానిస్ ఇండియా లిమిటెడ్లో క్వాలిటీ కంట్రోల్ విభాగంలో ఉద్యోగం చేస్తున్నాడు భార్య తేజస్విని ఇంటి వద్దే ఉంటూ పిల్లలను చూసుకుంటోంది ఇక పెద్ద కుమారుడికి అనారోగ్య సమస్య ఉంది ఆశీష్ ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ తో బాధపడుతూ ఉన్నాడు ఏం తిన్నా వాంతులు చేసుకుంటూ ఉంటాడు ఇక చిన్న కుమారుడైన హర్షిత్ రెడ్డికి కూడా అప్పుడప్పుడు ఇదే సమస్య ఉంది బేగంపేటలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో పెద్ద కుమారుడికి ఆమె చికిత్స చేయిస్తోంది అయినప్పటికీ పిల్లలకు ఒకరి తర్వాత ఒకరికి ఇబ్బందులు రావడంతో తేజస్సుని మానసికంగా కుంగిపోతూ ఉండేది తనతో పాటు పిల్లలు కూడా అనారోగ్యానికి గురవుతున్నారని తట్టుకోలేకపోయింది భర్తకు చెప్పినా కూడా తగ్గిపోతుందనేవాడు దీంతో భర్త పట్టించుకోవడం లేదు అనుకునేది భార్య ఆ మనోవేదన తట్టుకోలేకపోయింది నరకం అనుభవించింది దీంతో ఒక నిర్ణయం తీసుకుంది ఆ నిర్ణయం ఏ తల్లి కూడా తీసుకోదేమో తన ఇద్దరు బిడ్డలను చంపేయాలనుకుంది అందుకోసం ఓ కత్తిని కూడా సిద్ధం చేసుకుంది అపార్ట్మెంట్ దగ్గర ఆడుకుంటున్న ఆశీష్ అలాగే హర్షిత్ ను పట్టుకుని ఇంట్లోకి తీసుకెళ్లింది అప్పటికే ఆమె తెచ్చుకున్న వేట కొడవలతో మెడ ఇతర శరీర భాగాలపై విచక్షణ రహితంగా దాడి చేసింది ఎంతలా అంటే కొడుకులు పడక గదిలోకి పారిపోతున్నా సరే వెంటబడి మరి కొబ్బరి బొండాలు కొట్టే కత్తితో నరికేసింది తేజస్విని పిల్లల మెడ ఇతర శరీర భాగాలపై విచక్షణ రహితంగా దాడి చేసింది ఈ ఘటనలో ఆశీష్ అక్కడికక్కడే మృతి చెందగా తీవ్ర గాయాలైన కొనవిరితో కొట్టుమిట్టాడుతున్న హర్షిత్ ను ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గం మధ్యలో మృతి చెందాడు బిడ్డలను చంపేసి ఆ తర్వాత ఏమాత్రం ఆలస్యం చేయకుండా తేజస్సుని కూడా అపార్ట్మెంట్ లోని ఆరో అంతస్తు నుంచి దూకేసింది ఈ ఘటనలో తీవ్ర గాయాలు కావడంతో ఆమె కూడా అక్కడికక్కడే మృతి చెందింది ఇక అపార్ట్మెంట్ వాసులు పోలీసులకు ఫిర్యాదు చేశారు పోలీసులు తేజస్సుని సూసైడ్ నోట్ ను ఇంట్లో స్వాధీనం చేసుకున్నారు ఇక ఆ సూసైడ్ నోట్ చదివితే కన్నీళ్ళే పిల్లలకు కంటి సమస్య ఉంది రెండు గంటలకు ఒకసారి కంటిలో మందు వేయకుంటే పిల్లలు నొప్పితో ఏడుస్తారు దేవుడా నా పిల్లలకు ఎందుకింత బాధనిచ్చావు నన్ను అందరూ పిచ్చిదంటున్నారు కంటి నొప్పి సమస్యలతో బాధపడుతున్న నా పిల్లలను నేనే చంపుతున్నాను ఇంతటి పరిస్థితి ఏ తల్లికి రావద్దు నా పిల్లలు లేని బతుకు నాకెందుకు నేను కూడా చనిపోతున్నాను అమ్మ నాన్న ఐఅం సారీ ఆస్తిలో ఒక్క పైసా కూడా నా భర్తకి ఇవ్వద్దు ఆస్తి మొత్తం అనాథలు స్కూల్ పిల్లలకు ఇవ్వండి అంటూ తేజస్విని లేఖలో రాసుకొచ్చింది అది అలా తేజస్విని తన ఇద్దరు బిడ్డలను చంపేసింది ఇక విషాదకరమైన విషయం ఏమిటంటే మధ్యాహ్నం మూడున్నరకు తల్లితో తేజస్విని ఫోన్లో మాట్లాడింది పిల్లల కింద ఆడుకుంటున్నారని తాను పడుకున్నానని తేజస్విని చెప్పింది దీంతో పిల్లలకు దెబ్బలు తగులుతాయని కిందికి వెళ్ళి చూడమని తల్లి చెప్పింది అంతలోనే అంటే మరో గంట తర్వాత నాలుగున్నర గంటల ప్రాంతంలో ఘోరం జరిగినట్లు తల్లిదండ్రులకు ఫోన్ వచ్చింది మరో ఘోరం ఏంటంటే తెల్లారితే శుక్రవారం హర్షిత్ పుట్టినరోజు ఈ వేడుక కోసం తేజస్విని తల్లిదండ్రులు హైదరాబాద్ రావాలనుకున్నారు పైగా పిల్లలకు సెలవులు కావడంతో తేజస్విని అలాగే ఇద్దరు మనవలను శనివారం సత్తుపల్లికి తీసుకెళ్లాలనుకున్నారు ఈ విషయం మీద గురువారం మధ్యాహ్నం తేజస్విని అమ్మగారు తేజస్విని ఫోన్ చేసి మాట్లాడారు కూడా పిల్లలు ఎక్కడున్నారు ఏం చేస్తున్నారు ఆడుకుంటూ కింద పడతారు జాగ్రత్త సూచించింది అటు పిల్లలు కూడా అమ్మమ్మ తాతయ్య వచ్చి తమను తీసుకెళ్తారని ఉత్సాహంగా బ్యాగులో బట్టలు కూడా సర్దుకున్నారు అంతకు ముందు రోజు పై తరగతుల కోసం నాన్న తెచ్చిన కొత్త పుస్తకాలు కూడా దాచుకున్నారు అయితే అమ్మమ్మ ఫోన్ చేసిన గంటలోపే పిల్లలు ఆశీష్ హర్షత్తులను తేజస్సుని దారుణంగా హత్య చేసింది తాను కూడా ఆత్మహత్య చేసుకుంది ఒక్క రోజు ఆగితే చాలు తల్లిదండ్రులు వస్తారు తమ పిల్లలను తీసుకెళ్తారు అని కూడా ఆలోచించలేదు ఆ తల్లి ఒక్క క్షణం ఆలోచించిన ఆ ఇద్దరు బిడ్డలు బ్రతికేవారు ఆ తల్లి కూడా ప్రాణాలతో ఉండేది ఈ రోజు మరోలా ఉండేది ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు ఈ దారుణానికి గల కారణాలపై ఆరా తీస్తున్నారు ఇక భర్తపై అనుమానాలు వ్యక్తం చేశారు కానీ ఇక్కడ భర్త ప్రేమ కారణంగానే ఇలా జరిగింది అన్న మరో విషయం బయటకు వచ్చింది తేజస్విని అపార్ట్మెంట్ లోని చుట్టుపక్కల వారితో తరచూ గొడవలు పడుతూ ఉండేదట ఆమె పరిస్థితిని చూసి అందరూ సహకరించేవారు భర్తకి కూడా చెప్పేవారు భర్త కూడా ఆమెకు ట్రీట్మెంట్ ఇప్పిస్తూ వచ్చారు కానీ ఆమె మానసిక పరిస్థితిలో ఎలాంటి మార్పు లేదు అయితే ఆమెకు ఆసుపత్రిలో ఉంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తే బాగుండేదని అంటున్నారు బంధువులు కానీ భార్య మీద ఉన్న ప్రేమతో తన వద్దే ఉంచుకుని ట్రీట్మెంట్ చేయించి నయం చేసుకోవాలనేది భర్త ఆలోచన కానీ ఆ ప్రేమ ఇప్పుడు కోలుకోలేని నష్టం చేసింది ఇక అలాగే ఇంట్లో ఎలాంటి గొడవలు కూడా లేవు ఆర్థిక ఇబ్బందులు లేవు అంతా హ్యాపీగా ఉన్నారు అసలు తేజస్విని ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుందో అర్థం కావట్లేదు అంటున్నాడు భర్త మానసిక ఇబ్బంది వల్ల చేసింది అనుకుంటున్నాం అత్తమామలు కూడా తేజస్విని భర్తను కొడుకులా చూసుకునేవారట ఇక గాంధీ ఆసుపత్రిలో పోస్టుమార్టం చేశారు ఆసుపత్రి వద్దకు పెద్ద సంఖ్యలో బంధువులు స్నేహితులు తరలివచ్చారు నిన్నటి వరకు కళ్ల ముందే ఆటలాడిన ఇద్దరు చిన్నారులు అర్ధాంతరంగా తనువు చాలించడంతో అందరూ కూడా కన్నీరు అయ్యారు వాస్తవానికి తేజస్విని మానసిక పరిస్థితి బాగా లేకపోవడంతో ఇంట్లో ఎవరో ఒకరు ఉండేవారు ఒంటరిగా ఉంచేవారు కాదు భర్తో లేదంటే ఆమె తల్లిదండ్రుల్లో ఉండేవారు వీళ్ళెవరూ లేరంటే అయినా సరే ఆమెకు తోడుగా ఉండేవారు దాదాపుగా నాలుగైదు నెలలుగా ఆమె వద్ద ఉన్న తల్లి కొద్ది రోజుల క్రిత సొంతూరుకి వెళ్ళింది తేజస్విని చిన్న కొడుకు ఆశీష్ బర్త్డే ఈ నెల పంతొమ్మిదిని కావడంతో ఆ రోజు తిరిగి వద్దామనుకుంది ఆమె విలన కొద్ది రోజులకే ఇలా జరిగిపోయింది అమ్మమ్మ ఉండి ఉంటే బిడ్డతో సహా మనవళ్ళను కాపాడుకునేదని కుటుంబ సభ్యులు బంధువులు అంటున్నారు ఈ సంఘటనతో మానసిక ఆరోగ్య సమస్యలు ఎంత తీవ్రంగా మారగలవో వాటిని విస్మరించడం ఎంత ప్రమాదకరమో తెలియజేస్తుంది డిప్రెషన్ వంటి సమస్యలు ఉన్నవారికి వెంటనే మానసిక సహాయం అందించాలి ఇక పిల్లలకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావడం కామన్ దానికే కుంగిపోతే ఎలా తేజస్విని పిల్లల వ్యాధిని తన బాధను ఒంటరిగా భరించాల్సి వచ్చింది ఆ టైంలో ఒక్కరి పక్కనున్నా కూడా ఈ సంఘటన జరిగేది కాదేమో కాబట్టి మానసిక సమస్యలు ఉన్న వారిని ఒక్క క్షణం కూడా వదిలిపెట్టకండి అది దేనికైనా దారి తీయొచ్చు మొత్తానికి పోలీసులు అయితే ఈ కేసుపై విచారణ చేస్తున్నారు పిల్లలను కొడవలతో అత్యంత కిరాతకంగా ఎందుకు హత్య చేయాల్సి వచ్చింది తేజస్విని తన కొడుకులను అత్యంత కిరాతకంగా నరికి చంపిన కత్తిపై కూడా చర్చ జరుగుతోంది అసలు ఆమెకు కత్తి ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలియని పరిస్థితి ఇవన్నీ కూడా పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు ఏదేమైనా ఆ బిడ్డలను తిరిగి తీసుకురాలేరు వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం సైబరాబాద్ లిమిట్స్లోని బాలనగర్ జోన్లో పరిధిలో గల జీడిమెట్ల స్టేషన్కి నాలుగు గంటల సమయంలో ఒక సమాచారం వచ్చింది దాని ప్రకారం ఏంటంటే జీడిమెట్ల పరిధిలో ఉన్న గాజుల రామారావులో బాలాజీ లేఅవుట్ అనే ప్రాంతంలో ఒక అపార్ట్మెంట్లో ఒక మహిళ ముప్పై ఐదు సంవత్సరాల మహిళ తన ఇద్దరు పిల్లల్ని కత్తితోటి నరికి చంపి తను కూడా బిల్డింగ్ పై నుంచి దూకి అపార్ట్మెంట్ బిల్డింగ్ పై నుంచి ఆత్మహత్య చేసుకుందని ఆ సమాచారం సారాంశం దాంతో ఇమీడియట్గా మా పోలీస్ సిబ్బంది ఇన్స్పెక్టర్ గీరు మెట్ల అండ్ ఏసీపీ బాలనగర్ అండ్ మైసూర్పు ఇక్కడికి వచ్చి మేము పరిశీలించగా మహిళ బిల్డింగ్ పై నుంచి దుక్కి స్పాట్లో చనిపోయింది పెద్ద కుమారుడు అతని పేరు హర్షిత్ రెడ్డి లెవెన్ ఇయర్స్ ఆ తల్లి పేరు తేజ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఆశీష్ రెడ్డి నైన్ ఇయర్స్ హర్షిత్ రెడ్డి ఇక్కడ ఇంట్లోనే చనిపోయి రక్తప్ మడుగులో ఉన్నాడు కొబ్బరి బొండాలు నరిపే తోటి ఆవిడ కుడుకుని ఉండడం జరిగింది అదేవిధంగా ఆశీష్ రెడ్డిని కూడా అలికింది అయితే అతన్ని హాస్పిటల్కి తరలించగా అతను హాస్పిటల్లో చనిపోయి ఉన్నాడు ఓవరాల్గా ఈ సంఘటనకి కారణం ఏంటంటే ఆవిడ చుట్టుపక్కల మనం కూడా విచారించాము ఆవిడ కూడా సూసైడ్ లెటర్ రాసింది ఒక ఆరు పేజీకి దాన్ని చదివితే మనకి అర్థమయ్యేది ఏంటంటే కొద్దిగా మానసికంగా ఆవిడ ఇబ్బంది పడుతున్నట్టుగా అనిపించింది అదేవిధంగా భర్త మీద కూడా కొద్దిగా కోపం ఉన్నట్టుగా ఆవిడికి ఆ లెటర్లో ఎక్స్ప్రెస్ చేసింది పిల్లల ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నట్టుగా తను కూడా ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నట్టుగా రాసింది కంటి సమస్యలు ఉన్నట్టుగా ఆవిడ మెన్షన్ చేసింది ఓవరాల్గా మానసిక సమస్యలు కుటుంబ కలహాలతోటి ఇది జరిగిందని భావిస్తాను థ్యాంక్ యూ